సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం సమీపంలో గల అంబులెన్స్ను అంబులెన్స్ సిబ్బంది తమ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్న విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన పెళ్లి కోసం అంబులెన్స్ని ఒక ఫేక్ కేసు సృష్టించి వాడుకున్నారు. ఆఫ్ డ్యూటీలో ఉన్న పండిత్ సాయినాథ్ ఒక దొంగ డొమెస్టిక్ కేసు పేరుతో జిన్నారం నుండి దౌలతాబాద్కు పెళ్లి కోసం అంబులెన్స్ సిబ్బంది వాడుకున్న విషయం బయటకు వచ్చింది. జిన్నారం మండలం నుండి నరసాపూర్ నియోజకవర్గమైన హత్నూర మండలం దౌలతాబాద్కి ఒక తప్పుడు డొమెస్టిక్ కేసుపై బయలుదేరగా డ్రైవర్ మోసిన్ దగ్గర నుండి ఆఫ్ డ్యూటీలో ఉన్న డ్రైవర్ పండిత్ వాహనాన్ని తాను నడుపుతానని తీసుకుని రొయ్యపల్లి పరిధి సమీపంలో డ్రైవ్ చేస్తున్న సమయంలో పండిత్ మద్యం మత్తులో అతివేగం వల్ల మూలమలుపు వద్ద పొలంలోకి అంబులెన్స్ దూసుకెళ్లింది. అయితే ఈ విషయాన్ని బయటకు రాకుండా మేనేజ్ చేశారు. ఈ విషయం బయటకు వస్తే తాము అంబులెన్స్ ని పెళ్లికి వాడుకున్న విషయం బయటకు వస్తుందని భయపడి ఈ యాక్సిడెంట్ విషయాన్ని కూడా బయటకు రాకుండా కప్పిపుచ్చారు. అందులో నలుగురు అంబులెన్స్ సిబ్బంది ఉండగా లేదు ఇద్దరే ఉన్నారని వాదించి మిగతా ఇద్దరు షేక్ మోసిన్కి తెలియకుండా దౌలతాబాద్ ఏరియాలో డొమెస్టిక్ కేసు ఉందని శ్రావణ్ను తీసుకుని దౌలతాబాద్లో శ్రావణ్ వాళ్ల ఫ్రెండ్ పెళ్లికి ఆఫ్ డ్యూటీలో ఉన్న సాయినాథ్ పండిత్ ఇంటికి వెళ్లకుండా అంబులెన్స్లో పెళ్లికి బయలుదేరారు. ఇదంతా జరిగి రెండు నెలలు కావస్తున్నా ఇప్పటికీ అధికారులకు తెలియకపోవడం గమనార్హం. అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వ వాహనాలైన అంబులెన్స్ను కూడా తమ సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు రాకేష్ కోరుతున్నారు.
ఇప్పుడు డొమెస్టిక్ కేసు వచ్చిందమ్మా, మీరు నలుగురు ఎందుకు పోతున్నట్టు? శ్రావణ్, ఇప్పుడు మీరు డొమెస్టిక్ కేసు వస్తే నలుగురు ఎందుకు పోతారు? ఏం బాబు
సార్.
శ్రవణ్,
సార్
డొమెస్టిక్ కేసా లేకపోతే మీరే ఇప్పించుకున్నారా కేసులు?
మేమే ఇప్పించుకున్నాం సార్.
ఓకే. ఎక్కడికి వెళ్తున్నారు?
దౌలతాబాద్ సార్.
ఓకే, ఎవరి ఫంక్షన్ అది?
మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు సార్ పెళ్ళి.
మీ ఫ్రెండ్ అంటే మీ మీ ఫ్రెండా, పండారి ఫ్రెండ్, పండిత్ ఫ్రెండా, మూసిన్ ఫ్రెండా, లేకపోతే ఇంకా సాయినాథ్ ఫ్రెండా?
నా మా ఫ్రెండ్ అవును సార్.
ఏది నీ ఫ్రెండే?
నా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు సార్.
మీ మీ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు.
అవును సార్.
ఎక్కడ ఫంక్షన్ ఎక్కడమ్మా?
దౌలతాబాద్ సార్. పెళ్ళి సార్.
దౌలతాబాద్.
అవును సార్.
దౌలతాబాద్.
ఓకే, ఎక్ బార్ మీరు ఇద్దరు మాట్లాడొద్దు.
సార్.
వా మన హుస్సేన్ ఎక్ బార్ ఉన్కు లైన్ में ले लो पंडित को.
పండితులు పండితులు
हाँ, पंडित को ले लो.
ले रहा हूँ సార్.
అనుకోకుండా అక్కడ యాక్సిడెంట్ అయింది. వరి పొలాలలో అంబులెన్స్ అయింది. అందులో నలుగురు ఉర్రు. అక్కడ వచ్చేసింది.
అది మీరు ఎక్కడన్నా అది అక్కడ పక్క పడతానా?
పక్క పొడతాం మా రోడ్ కాడ వరి పొలాలలోకి అయింది.
వరి పొలాలకి వెళ్ళిపోయిందా? మీరేమనుకున్నారు మరి? అది అంబులెన్స్ అనుకుర్రా, కార్ అనుకుర్రా?
కారు అనుకున్నాం, చూస్తే అక్కడ అంబులెన్స్.
అంబులెన్స్. అంబులెన్స్లో ఎంతమంది ఊరు?
నలుగురు.
నలుగురురా? తాగిర్రా ఏమన్నా?
తాగి ఫుల్ తాగి.
ఫుల్ తాగి ఉన్నారా? చూసారా మీరు పక్క?
చూసి అది పైన ఐదు నిమిషాలకే మేము పోయినాం.
నలుగురు ఉన్నారు కదా?
అది పడ్డ ఐదు నిమిషాలు.
అంతేనా? వాళ్ళని లేపారా మీరు?
వాళ్ళు దిగమంటే దిగుతలేరు. ఒక ఆయన దిగిండు, దిగి అక్కడిక్కడ నడుస్తుండు రోడ్డు మీద.
అంటే తాగిండా ఆయన?
ఒక ఆయన వీళ్ళకి వచ్చి బండి మీద ఎక్కి పోయిండు.
వెళ్ళిపోయిండా? మొత్తానికైతే నలుగురు ఉన్నారు కదా అంబులెన్స్లో.
నలుగురు నలుగురు.
చెప్పాలి విలేజ్ అంబులెన్స్ వాడని అక్కడ అక్కడికి వెళ్ళాక ఏమైందంటే మేము ఏమనుకున్నాం అంటే పేషెంట్ ఉన్నాడు ఏమని చెప్పి మేము వెళ్ళాము. వాళ్ళు అక్కడ పోగానే ఇక్కడ దాల్తాలో పేషెంట్ ఉన్నారు, అక్కడ పేషెంట్ ఉన్నారు, ఫుల్ డ్రింక్ చేసి ఉన్నారు. ఇంచుమించు ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారు, ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు అందులో అంబులెన్స్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత పిలుస్తుంటే కూడా ఎవరు బయటకు వెళ్తలేరు. అక్కడి నుంచి ఒక ఇద్దరు మాత్రమే బయటకు వెళ్ళారు, వాళ్ళు డ్రింక్ చేసినారు. మిగతా three four members full drink చేసి ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ యాక్సిడెంట్ అయింది, మేము దాల్తావాద యాక్సిడెంట్ అయిందంటే దాల్తావాదకు ఉంటే మీకు జిన్నారం ఎందుకు ఫోన్ చేస్తారని కూడా మేము అడిగాము. అంటే లేదు సార్ అక్కడ అంబులెన్స్ లేవంటే మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వెళ్తున్నాము అని చెప్పేసి అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇంకా డాక్టర్ గారికి పైకి అంబులెన్స్ లేపినాము అక్కడే, ఎందుకంటే మళ్ళీ వర్షం పడితే అందులోకి ఏం చెల్లదని చెప్పేసి. ఇది జరిగిన సంఘటన.
ఎన్ని గంటల సమయంలో అయింది ఇది?
దాదాపు అంటే టైమింగ్ కరెక్ట్గా మా మధ్యాహ్నం సాయం మధ్యాహ్నమే.
మధ్యాహ్నమా? ఏమైనా దెబ్బలు తగిలాయా వాళ్ళకు?
వాళ్ళకి ఎవరికి దెబ్బలు తాకలేవు, ఎవరికి కూడా తాకలేవు అసలు. అది ఎందుకంటే వరి చేను, వరి చేనులకు పడ్డా అది ఆల్రెడీ కొంచెము తడి తడి ఉన్నది కనుక ఎవరికి కూడా ఏమీ కాలేదు. బండి మొత్తం ఒక సైడ్ కొరిగింది బండి. మేము అక్కడ పడిన తర్వాత వెళ్ళాము, ఓవర్ స్పీడ్తో వెళ్ళింది. ఎందుకంటే ఒక చెట్టుకు గుద్దుకొని వెళ్ళిపోయింది ముందుకు, ఒక చెట్టుకు తాకించుకొని వెళ్ళిపోయింది. ఓవర్ స్పీడ్ అది. వాళ్ళకు బ్రేక్ వేసినా బండి కంట్రోల్ కాలేదు. అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ఇక్కడ రాసుకుంటూ వెళ్ళిపోయింది బండి. ఒక త్రీ మెంబర్స్ వరకు అయితే ఫుల్ తాగున్నారు, ఇద్దరైతే మామూలుగా ఉన్నారు, వాళ్ళు కిందికి దిగేసారు ఆల్రెడీ. ఇక అక్కడికి నుంచి మేము బండి తీసేసి వచ్చినాము. మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అంటే మేము ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇస్తుంటే కూడా లేదు మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అన్నారు. ఇక అక్కడికి నుంచి వాళ్ళు మేము వచ్చేసినాం ఇంటికి, బండి తీసి పక్కకు పెట్టేసి వచ్చినాక మేము వచ్చేసినాం. వాళ్ళు ఇక ఎక్కడికి వెళ్ళారో కరెక్ట్ మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఎక్కడ ఎక్కడ వెళ్ళారని తెలియదు కన్ఫర్మ్గా. వ్యాపారం బయటకు వచ్చిండు, రోడ్డు రోడ్డు పైకి వచ్చేసిండు.
రోడ్ పైకి వచ్చిండా?
క్యాబ్ పట్టుకొని వచ్చి బయట ఫోన్లు చేసిండు. అడిగినాము అంటే ఏంది ఆయన ఏం చెప్పలేడు, ఆయన భయంలో ఆయన ఉన్నాడు. అడిగితే చెప్పినంటే ఇంత మేము మాకు ఇట్లా దౌలతాబాద్ నుంచి కాల్ వచ్చింది వెళ్తున్నామని చెప్పారు. ఎవరు అనేది అదే చెప్తున్నారు.
నేను జిన్నారంలో షేక్ మోసినను నేను జిన్నారంలో పైలట్గా అంబులెన్స్ విధులు నిర్వహిస్తున్నాను. అయితే పద్దెనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు fifteen fifty seven call time. ఆ రోజు డొమెస్టిక్ కేసు పండిత్ అనే నాతో పాటు ఉన్నటువంటి వేరే పైలట్ కేసు తీసుకోవడం జరిగింది. అతని ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్ళడానికి అతను ఎండ కొడుతుందని కేసు తీసుకోవడం జరిగింది. నేను కేసు రాగానే అంబులెన్స్ మూవ్ చేశాను. అంబులెన్స్ థర్టీ సెకండ్స్లో మూవ్ చేయాలి కావున మూవ్ చేశాను. నేను మూవ్ చేయగానే వాళ్ళు బయటికి వచ్చారు. ఈఎంటీ గారు మళ్ళీ పండిత్ పైలట్ బయటికి వచ్చారు, వెహికల్ ఎక్కారు. మొసిన్ను ఆ రోజు మా పాప బర్త్డే ఉండడం వల్ల నేను కొద్దిగా తొందరగా వెళ్ళాలన్నా అని చెప్పినాను పండిత్కు. అయితే ఓకే అన్న వెళ్దు, నిన్న పెళ్ళి టైం అయిపోతుంది, నేను నడిపిస్తా అంటే వద్దంటే మీరు నువ్వు మెల్లగా నడిపిస్తావు అన్న, నేను ఫాస్ట్గా నడిపిస్తా అని నా దగ్గరికి వెళ్ళి వెహికల్ తీసుకొని బలవంతంగా లాక్కొని అతనే ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు. ఫాస్ట్గా డ్రైవ్ చేయడం వల్ల వచ్చి చెట్టు గుద్ది వరి పొలంలోకి బండి పడడం జరిగింది. ఈ కేసు వాళ్ళ సొంత పనికి మరియు పెళ్ళికి వెళ్ళడానికి తీసుకోవడం జరిగింది. విషయాన్ని నేను పై అధికారులకు ఫిర్యాదు చేశాను. పిఎం జనార్దన్ గారు, ఈఎంఈ గారు వీళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. వాళ్ళ ముగ్గురికి డ్యూటీ ఇచ్చి నాకు ఒక్కరికి డ్యూటీ ఇవ్వడం లేదు. హెచ్ఆర్ వాళ్ళు గిన దీనిపైన స్పందించడం లేదు. ప్రభుత్వ వాహనాన్ని పెళ్ళిళ్ళకు వాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్ అది ఇది అంటే వాళ్ళు ఊరు వాళ్ళు గిన ప్రూఫ్గా ఉన్నారు. ప్రాపర్ ఎంక్వైరీ చేశారు. ఊరు వాళ్ళు గిన చెప్పారు, నలుగురు ఫోర్ మెంబర్స్ ఉన్నారు సార్ అందులో అని చెప్పారు. పిల్లలు, పెద్ద మనుషులు, గ్రామస్తులు అందరూ చెప్పారు. అయినా దీన్ని పట్టించుకోవడం లేదు హెచ్ఆర్ వాళ్ళు మరియు జిల్లా స్థాయి మన పిఎం ప్రోగ్రామ్ మేనేజర్ గారు. దీన్ని ఖచ్చితంగా మీరు పట్టించుకోవాలని, నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ప్రభుత్వ వాహనాన్ని తమ సొంత పనులకు వాడుకోవడం ఇది ఎంతవరకు కరెక్టో తమరే చేయాలి, దీనిపైన స్పందించాలి. లేదంటే నేను ఉన్నతాధికారులకు, కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి వైద్య రంగం ఆరోగ్య శాఖ మంత్రివర్యుల గారి దృష్టికి తీసుకెళ్తానని కోరుకుంటున్నాను. కంప్లైంట్ లెటర్ బలవంతంగా రాయించుకోవడం జరిగింది. బర్రె అడ్డం వచ్చిందని ఏదో ఇన్సూరెన్స్ కోసం రాయమని సార్ చెప్పారు మా సారు. అది పూర్తి రికార్డింగ్ కూడా నా ఫోన్లో ఉంది. ఆ రికార్డింగ్ వినిపించడానికి హెచ్ఆర్ గారికి అడిగితే అత ఆ సారు మీ మీ గుండాయిజం ఏమైనా ఉంటే బయట చూపించుకోండి, బయటికి వెళ్ళండి అని పేపర్స్ విసిరేశారు. ఎవరు స్పందించడం లేదు. ఇది దీనిపైన మీరు ఖచ్చితంగా స్పందించాలని కోరుకుంటున్నాము. రాలేదు, ఎటువంటిది బరి అడ్డం రాలేదు, ఏది రాలేదు. ఓవర్ స్పీడ్ ఉండడం వలన పండిత్ అనే డ్రైవరు ఫాస్ట్గా ర్యాష్గా నడపడం వలన ఇలా జరిగింది, సంఘటన జరిగింది. తాగి ఉన్నారు వాళ్ళు, నలుగురమును.
హలో.
వేగంతో వచ్చి మా చేనులో పడింది. మితిమీరి వేగంతో అది డ్రైవింగ్ చేయడం వల్ల మితిమీరి బండి చేనులో పల్టీ పడింది. దాన్ని మా ఫ్రెండ్స్ అందరం కలిసి బయట తీసినాం. మా తాగి ఉంది వాళ్ళు నలుగురు, మేము తాగలేమని వాళ్ళు అన్నారు. తాగింది నలుగురు, మళ్ళీ నలుగురు ఉన్నారు. బండి దళతా పోతుందని చెప్పి అన్నారు మాతో. మేము అడిగితే అంటే మొత్తం బండి కింద పడ్డది కదా, దెబ్బ దగ్గర తాగినా అని చెప్పి మేము వాళ్ళ కోసం ముందు చూసినాం. వెనక సైడ్ చూస్తే ముగ్గురు అయితే తాగారు, ఇంకా వస్తాను అంత అబ్జర్వ్ చేయలేము మేము. పేషెంట్ లేడు. దళతా పోతున్నాం, ఏడికి పోతున్నాం నాయన అని చెప్పి బెదిరిస్తే దళతా పేషెంట్ కోసం పోతున్నాం అంటే ఇట్లా ఇంత తాగి ఇంత వేగంగా తోడిపోతే ఎట్లా నాయన అని చెప్పి బెదిరించాం మేము. నాది అంటే మేము అడగలేదు, అది మేము పేషెంట్గా అని చెప్పి అన్నారు కాబట్టి దాని గురించి అడగలేదు మేము.
మరి వాళ్ళు ఎక్కడంట?
జిన్నారం అని చెప్పారు ఫస్ట్ మాకు. మేము దళతా పేషెంట్ కోసం పోతున్నాం అన్నారు.
వాళ్ళకి ఏమైనా దెబ్బలు?
దెబ్బలేం తాగలేదు, బండి వెళ్ళిపోయింది చేనులకు. మితిమీరి వేగం వల్లనే అది అయ్యింది. నలుగురు ఉన్నారు.
నలుగురు. ఆ పొలం ఎవరిదన్నా?
అంటే మా వేరేటోళ్ళు కానీ నేను చేసే వాళ్ళ చేను, ముస్లిం వాళ్ళది అది.
అవునా అవునా. స్పాట్లో మీరు ఉన్నారు కదా అక్కడ?
అక్కడనే ఉన్నాం. నేను నాతో పాటు ఇరవై ముప్పై మంది దాకా
అక్కడనే ఇరవై మంది దాకా. బండిలో మాత్రం నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారు. మళ్ళీ మేమే వాళ్ళు బండ్లకే లేదు బయటకు వచ్చినా గిట్ట బయటకు పోతుంటే గిట్ట మేమే ట్రాక్టర్ తీసుకొచ్చి మేమే బయట బండి తీసి గడ్డకు పెట్టినాం.
వాళ్ళు ఏమన్నా కొద్దిగా ఊరాల పుడతా అక్కడిక్కడ
వరం పడితే బయట రోడ్డు మీద ఎక్కిరు, రోడ్డు మీద ఎక్కి పిలిచినా ఆగలేరు, వెళ్ళిపోతారు.
ఎక్కిరా? లేదా? ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారా?
లాస్ట్ ఒక్కడే ఉన్నాడు ఇక గడ్డకి ఎక్కేదాకా. దాని పేరు తెలియదు మాకు.
తెలా.
అంబులెన్స్ ఓవర్ స్పీడ్తో వరి పొలంలోకి దూసుకోవడం జరిగింది. ఆ అంబులెన్స్లో నలుగురు ఉండడం జరిగింది. యాక్చువల్లీ మాకు తెలిసిన విషయం ఏంటంటే అంబులెన్స్ కూడా ప్రభుత్వ వాహనాన్ని కూడా పెళ్లిలాగా వాడతారని నేను ఫస్ట్ టైం వింటున్నాను. రాష్ట్రంలో మొదటి సంఘటన కావచ్చు. అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళే దౌలతాబాద్లో పెళ్ళి ఉందనే ఉద్దేశంతో వాళ్ళే అంబులెన్స్ ఫోన్ చేసి వాళ్ళే పిలిపించుకొని ఎండ కొడుతుందని ఉద్దే ఎండ కొడుతుంది మనము పోదామని చెప్పి ఫస్ట్ టైం అనుకుంటా రాష్ట్రంలో పెళ్ళికి ప్రభుత్వ వాహనాన్ని వన్ జీరో ఎయిట్ వాడుతున్నారంటే ఈ జిన్నారం మండలంలో ఇక్కడనే కావచ్చు. పెళ్ళికి వాడుకొని ఓవర్ స్పీడ్తో వచ్చి మందు తాగి ఇక్కడ వరి పొలం దూసుకోవడం జరిగింది. గ్రామస్తులు కూడా చాలామంది చూసిర్రు. వాళ్ళు వాళ్ళు నిలబడడానికి కూడా వాళ్ళకి ఓపిక లేదు. నేను ఏమంటున్నానంటే అసలు ఇంత దారుణం జరుగుతున్నా హెల్త్ డిపార్ట్మెంట్లో అధికారులు ఏం చేస్తున్నారు, హెచ్ఆర్ ఏం చేస్తున్నాడు, అదేవిధంగా జనార్దన్ రెడ్డి సార్ ఏం చేస్తున్నాడు, అదేవిధంగా సీఈఓ ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా అందులో ఉన్న ఎవరైతే డ్రింక్ చేసి తన సొంత లాభం కోసం వాళ్ళు ఎవరైతే దాన్ని వాడుకున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మేము ప్రభుత్వాన్ని కూడా ఒకటే వాడుతున్నాం. రాష్ట్రంలో ఎక్కడ జరిగిన సంఘటన ఇక్కడ జరిగింది. ప్రభుత్వ వాహనాన్ని కూడా పెళ్లికి వాడుకుంటున్నారు అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దగ్గరికి మన హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే అందులో ముగ్గురు లేరు, ఒకలే ఉన్నారు. అతనిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. నేనేమన్నా గ్రామస్తులు ఒక వందల మంది గ్రామస్తులు చూసిరు, నలుగురు ఉన్నారని చెప్తున్నాగా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళే ఇద్దరు ఒక్కలే ఉన్నారు, అతని పైన చర్యలు తీసుకున్నారు. ఇంకా ముగ్గురు పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే డిపార్ట్మెంటు ఏం చేస్తుంది అసలుకి? లంచాలు తీసుకుంటుందా? ఒక వ్యక్తికి అన్యాయం, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తికి జాబ్ ఇవ్వకుండా ఇంకా ముగ్గురు వ్యక్తికి జాబ్ ఇచ్చి అసలు ఏం జరుగుతుంది డిపార్ట్మెంట్లో? ఇంతకుముందు కూడా ఇదే అంబులెన్స్ వేరే దగ్గర యాక్సిడెంట్ అయితే బైక్ కూడా యాక్సిడెంట్ అయిందట. అసలు ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జనార్దన్ రెడ్డి సార్ ఏం చేస్తుండు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? నేను ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఆ అమాయకునికి ఖచ్చితంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిన వ్యక్తి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఆ న్యాయం చే చేసిన తర్వాత అతని పైన మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మిగతా ముగ్గురు రక్షించడానికి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ గ్రామస్తులు కూడా చాలా మంది చెప్తున్నారు, మేము ఎంక్వైరీ కూడా చేస్తాం, గ్రామస్తులు చెప్తున్నారు లేదా అలా నలుగురు ఉన్నారని చెప్తున్నారు. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఏ ఒక్కడే ఉన్నాడు, మిగతా వాళ్ళు లేరు. ఇంకో విషయం షాక్ news ఏంటంటే ఈయన కంప్లైంట్ చేయని పోతే ఎవరికైతే అన్యాయం చేయిందో ఆయన కంప్లైంట్ చేయని పోతే సార్ వాళ్ళు చెప్తారట బర్రె అడ్డం వచ్చింది గుద్దింది అట్లా కంప్లైంట్ చేయమని చెప్తారట. అసలు ఏం జరుగుతుంది జిన్నారం మండలంలో? ఏం జరుగుతుంది? ఒక ప్రభుత్వ వాహనాన్ని పెళ్లి కోసం వాడుతున్నారంటే అసలు అధికారులు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. పాపం అన్యాయం చేయని వ్యక్తికి న్యాయం చేయమని ఒక రెండు నెలల నుంచి తిరుగుతుంటే లేదా నువ్వే రిజైన్ చేయి, నువ్వే రిజైన్ చేయి, నువ్వే జాబ్లోకి వెళ్ళిపోమంటే ఎందుకు వెళ్ళిపోతాడు? అని అన్యాయం చేసిండా? చేయలేడు కదా. అందుకే మేము చెప్తున్నాం, దీనిపైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే సీఈఓ, హెచ్ఆర్, ఉమ్మడి జిల్లా డైరెక్టర్, ప్రోగ్రామ్ డైరెక్టర్ ఎవరైనా వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అంబులెన్స్లో ఉన్న మిగతా ముగ్గురు పైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అన్యాయం జరిగిందో ఆ వ్యక్తి డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే లేదా మీరు ఇద్దరే ఉన్నారు, నువ్వు టెక్నీషియన్ ఇద్దరే ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు, మేము మేము ఎంక్వైరీ చేసినాం, మా ఎంక్వైరీ రిపోర్ట్లో మీరు ఇద్దరు ఉన్నారని తెలియంది అని చెప్తున్నారు. కానీ గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఇక్కడ నలుగురు ఉన్నారు, ఆ నలుగురులో మిగతా ముగ్గురు కూడా మంచిగా డ్రింక్ చేసిరు, వాళ్ళకు నడవడానికి కూడా వస్తలేదని గ్రామస్తులు చెప్తున్నారు. ఏ విధంగా మీరు ఎంక్వైరీ చేసిరు? ఏ విధంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తీసుకున్నారు మీరు? ఒక వ్యక్తికి ఏ విధంగా మీరు అన్యాయం చేస్తారు? ఖచ్చితంగా ఆ వ్యక్తికి న్యాయం చేయాలి. న్యాయం చేసే మేము పోరాడతాం. ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ముగ్గురి పైన ఖచ్చితంగా వైద్య డిపార్ట్మెంట్ వైద్య రంగం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇన్ని రోజులు అవుతుంది అతనికి జాబ్ ఇవ్వకుండా, అతని ఫ్యామిలీస్ ఉంటాయి, మిగతా వాళ్ళకి జాబ్లు ఇస్తారు, మిగతా వాళ్ళకి జాబ్ ఇస్తారు, ఈయన ఈయనకు జాబ్ ఇయ్యరు. ఎందుకు జాబ్ ఇయ్యరు మీరు? ఎందుకు టార్గెట్ చేసిర్రు? అదే డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది? ఖచ్చితంగా వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. అంబులెన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.